నమస్తే అండి అందరికీ. ఈ వీడియో చికెన్ లవర్స్కి చాలా రిలేటెడ్ అవుతుందన్నమాట. నైట్ ఎయిట్ అవుతుంది. ఆ టైంలో నాకు సడన్గా చికెన్ తినాలనిపించింది. సో ఆ టైంలో మా చుట్టూ అసలు షాప్స్ ఉండవు అనమాట, క్లోజ్ అయిపోయి ఉంటాయి చికెన్ షాప్స్. మా ఆయనతో చెప్పంగానే చూద్దాంలే, నెక్స్ట్ డే చేద్దాంలే ఇలా ఏమి మాట్లాడరనమాట. బండి వేసుకొని వెళ్ళిపోయాడు. అది ఇంకెక్కడ దొరికితే అక్కడ వెళ్ళి తీసుకొస్తాడనమాట. సో వెళ్ళి తీసుకొచ్చాడు. ఇంకా అంత కష్టపడి తెచ్చిన తర్వాత నా ఫేవరెట్ చికెన్ కర్రీ మంచిగా చేయకుండా ఉంటానా, అది గ్రీన్ చికెన్ చేశానన్నమాట. సో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చాలా బాగా వండుతాను నేను గ్రీన్ చికెన్. నేను చేసిన గ్రీన్ చికెనే నాకు చాలా ఫేవరెట్. సో చికెన్ చికెన్ అని ఇంతగా ఎందుకు చెప్తుంది అనుకుంటున్నారా? చికెన్ అదేంటోనండి, చికెన్ అంటే నిజంగా ప్రాణం అన్నమాట. నాకైతే చాలా ఇష్టము. సో ఇది చికెన్ తేవడం పెద్ద గొప్ప విషయం కాదు కానీ అండి, మనం అడగంగానే మన కోసం ఎంత దూరమైనా వెళ్ళి రేపు చూద్దాంలే మొన్నాడు చూద్దాంలే అనకుండా ఇలా తీసుకురావడం చాలా గ్రేట్ కదా. ఇలా పొగిడేస్తున్నానని మరీ మా ఆయన ఏదో పెద్ద గొప్ప అనుకోకండి. అప్పుడప్పుడు మా ఆయనకు కూడా చాలా కోపం వస్తుంది, అన్నీ వస్తాయి. But at the same time నా మీద లవ్ కూడా అంతే ఉంటుంది అనమాట. సో మేము చికెన్ని ఇక్కడ బయట ఇలా అరేంజ్ చేసేసుకున్నాం భోజనాలు. లక్షణంగా ఆ గ్రీన్ చికెన్లో లెమన్ పిండుకొని ఉల్లిపాయ పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి అనే లోపు మొత్తం డిజాస్టర్ అనమాట. వర్షం స్టార్ట్ అయిపోయింది. సో ఇలా ఉంటుంది మన అదృష్టం. సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.